ఇటీవల తెలుగు సోషల్ మీడియా వేదికపై తీవ్ర దుమారం రేపిన అంశగా యూట్యూబ్ ఛానల్ నా అన్వేషణకు చెందిన అన్వేష్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. హిందువులు, హిందూ దేవతలు, అలాగే ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావుపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీసి సోషల్ మీడియా నుంచి న్యాయ వ్యవస్థ వరకు విస్తరించాయి. ఈ మొత్తం వివాదానికి మూలం యువకాన్ని ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు సాధారణ విమర్శ స్థాయిని దాటి అవమానకరంగా మరియు కించపరిచే ధోరణిలో ఉన్నాయని ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ప్రత్యేకంగా హిందువులు దేవతలను పూజించే విధానం, భారీ ఆచారాలు, సాంప్రదాయాలపై అన్వేష్ చేసిన వాక్యాలు అంధవిశ్వాసాలు, అజ్ఞానం, బుద్ధిహీనత వంటి అర్థాలు వచ్చేలా ఉన్నాయని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ వాక్యాలు ఒక మతాన్ని మొత్తం ఒకే ఘాటిపై నిలబెట్టేలా ఉన్నాయని విమర్శకులు చెప్తున్నారు. అదే వీడియోలో హిందూ దేవతల ప్రస్తావన వస్తూ వాటిని గౌరవించకుండా వ్యంగ్యంగా మాట్లాడినట్లు భావించే భాగాలు ఉండడమే వివాదాన్ని మరింత ముదిరించింది. దేవతలను కేవలం కల్పిత భావనలుగా చూపించే ప్రయత్నం చేశారని, భక్తుల విశ్వాసాలను తక్కువ చేసే విధంగా వ్యాఖ్యలు చేశారని ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యాఖ్యలు వెలుగులోకి వచ్చిన వెంటనే భక్త సంఘాలు, ధార్మిక వర్గాలు, సాంస్కృతిక సంస్థలు తీవ్రంగా స్పందించాయి. విమర్శ స్వేచ్ఛ పేరుతో మత విశ్వాసాలను కించపరచడం అనుమతించదగినది కాదు అంటూ అనేక వేదికలపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా దేవతలపై చేసిన వ్యాఖ్యలు భావోద్వేగాలను గాయపరిచాయని పలువురు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సామాజిక కార్యకర్త, సినీ నటి కరాటే కళ్యాణి రంగంలోకి దిగారు. అన్వేష్ వ్యాఖ్యలు మత విద్వేషాన్ని రెచ్చగొట్టేలా ఉన్నాయని ఆరోపిస్తూ ఆయనపై అధికారికంగా పోలీస్ ఫిర్యాదు దాఖలు చేశారు. చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేయడంతో ఈ వివాదం మరింత ముదిరింది. కరాటే కళ్యాణి ఫిర్యాదుతో పాటు పలువురు న్యాయ నిపుణులు కూడా ఈ వ్యాఖ్యలపై స్పందించారు. భారత రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛను అనుమతించినప్పటికీ అది ఇతరుల మత విశ్వాసాలను కించపరిచే హక్కును ఇవ్వదని వారు స్పష్టం చేస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.